భూమి ఉందా?
భూమి ఉందా సార్.
ఎంత ఉంది?
2 ఎకరాలు సార్.
ఏం పేరు?
నాగార్జున.
నాగార్జుననా?
కాదు, మేమంతా కలిసి ఎజిటేషన్ చేసి నీకు పెన్షన్ వచ్చేటట్లు చేయాలి కానీ నువ్వు సూసైడ్ చేస్తే ఏంది వస్తుంది?
మరి ఏం సార్, అవమానంగా తట్టుకోలేదు సార్.
ఇట్లా పనులు చేసే అవసరం లేదు.
నాది ఒకదానే కాదు సార్, ఎంతమంది సార్?
నీ వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు, మేమంతా ఉన్నాము. మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ వెనకాల ఉంది.
మొన్న ఈడ పింఛన్ అన్ని పోయినాయి.
ఎన్ని పోయినాయి ఇక్కడ ఈ ఊర్లో?
టీడీపీ మాత్రం అయితే సచివాలయంలో పోతే అది వాళ్ళ పేరు పోయింది. ఆడికి పోతే మేము ఇస్తాం, మీకు మళ్ళీ వస్తుంది మీకు అంటారు.
కూర్చో పాప.
మా ఇంట్లో వాళ్ళు చూస్తే పోయిందా, వెళ్ళిపోయి ఇంటికి.
టీడీపీ వాళ్ళని చూస్తే మీకు వస్తుంది.
మీకు వస్తుంది, మేము ఇప్పిస్తాము. మాకైతే మాకు లేదు.
నీకు, మనకు మాత్రం.
వైఎస్ఆర్ పార్టీలో లేదు.
వైఎస్ఆర్ పార్టీ.
అది ఎక్కడ సార్ న్యాయం అది?
ఇంక నీకు రాదు, ఇంటికి వెళ్ళిపోయింది.
ఇంటికి వెళ్ళిపో, రాదు. అట్లంటే బాధ కదా సార్.
లేదులే. ధైర్యంగా ఉండు, ఇట్లా.
ఏం కాదులే, నీ పెన్షన్ యాడికి పోదు, చూద్దాం ఎందుకు ఈరో.
సరే సార్.
ఎట్లా ఈరో చూద్దాం.
ఆర్డీఓ, కలెక్టర్ ఏడ వరకు అయితే ఆడ వరకు పోదాం. నువ్వు ధైర్యంగా ఉండు నువ్వు.
సరే సార్.
నీ వెనకాల ప్రతి ఒక్కరు ఉన్నారు, మేమున్నాము, పార్టీ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఏమి నీ హక్కు అది, పెన్షన్ అనేది.
అవును సార్.
నీకు మళ్ళీ నీ పెన్షన్ వచ్చేటట్టు తప్పకుండా మేమంతా కష్టపడి చేస్తాం.
సరే సార్, ఓకే సార్.
ఏమన్నా?
నువ్వు విషం తాగినా, I mean, తాగినావు కదా, ఏ ఉద్దేశంతో తాగినావు?
అదే సార్, దీనివల్ల.
ఎవరో నగినారంట. పింఛన్ పోయిందని ఇది చేసి పెట్టినావా?
పింఛన్ పోయిందని ఒకటి. సచివాలయం పోతే టీడీపీ వాళ్ళు చూస్తే వాళ్ళు వచ్చేసి మేము ఇప్పిస్తామన్నారు. మీరైతే నువ్వు ఇంటికి పోయి నీది వెళ్ళిపోయింది అనేది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. మళ్ళీ ఊర్లోకి వచ్చేందుకు చూసి నగేది, వాడిని పోయిందంట, నీది పోయింది.
ఇదేలే, మానసికంగా వేధించిన.
మామూలే.
డైరెక్ట్.
మానసికంగా వేధించిన.
పోయింది నాది ఒక ఉంది. ఇంకో పిల్లలు వచ్చేసి నీది పోయింది కదా, మేము ఇప్పిస్తాంలే. ఇద్దరు సార్ ఈ ఊర్లో.
ఉండేది ఏంటంటే చంద్రబాబు
పోయింది అనేది.
ఇక్కడ లీస్ట్ అంతా పెట్టినారు సార్. లీస్ట్ అంతా పెట్టిన తర్వాత ఈ టీడీపీ వాళ్ళన్నీ మీ వస్తాయిలే, మీరేం ఆధారపడద్దండి, వాళ్ళ తరపున మీకు పెట్టినాం పేర్లు అంతే అని చెప్పి వాళ్ళైతే పెట్టేశారు అట్లా.
చంద్రబాబు నాయుడు ఉన్నాయా? చంద్రబాబు నాయుడు చెప్పినాడు, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏ పని చేయొద్దని పబ్లిక్గా చెప్పినాడు ఆయన.
అవును సార్.
మీటింగ్లో.
మీటింగ్లో చెప్పినాడు. అంటే ఆ సిద్ధాంతం ఫాలో అవుతాండ్రేమో.
అంతా అంతేనా? యాడ కూడా.
అవును సార్, అదే సార్.
మా లీడరు వర్గంలే, మతంలే, కులంలే, అందరూ ఈక్వల్, అందరూ నా రాష్ట్ర ప్రజలు, అందరూ నాకు కావాలా అన్నారు.
వైఎస్ఆర్ పార్టీ.
వీళ్ళు ఎట్లా?
ఆ రోజు అందరికీ తెలుగుదేశం వాళ్ళకి అందరికీ పెన్షన్లు ఇచ్చినాడు కదా ఆయన.
మేము కూడా సార్, అప్పుడు వైఎస్ఆర్ పార్టీ మేము కూడా ఎంత పోరాడినా అంత పోరాడినా మేము కూడా, అంత మనం బాగుండాలా అని. ఎవరికి కానీ ఇంతనా, ఏమే కానీ ఇంత లేదని ఇంట్లో.
లేదు నాగార్జున, నువ్వు ఎప్పుడు వచ్చినా మేము ఇంటికి వస్తాం, చూసినాం కదా.
ఏదే కానీ లేదు. అదే నిన్న మొన్న గెలిచింది ఈ ప్రభుత్వము. ఇది సపరేట్గా ఉంది, సపరేట్గా. దీంతో ఇట్లా వదిలేసామనుకో, ఇంకా వల్ల వచ్చే చాలా ప్రజలకు చాలా ఇబ్బంది దాన్ని ఖచ్చితంగా దాన్ని పాయింట్ తేవాల్సిందే అన్న.
కాబట్టి మనం బాగా పోరాడాలి.
పోరాడతాంలే, నీ తరపున పోరాడతాం, వదిలిపెట్టేది
చేస్తాం.
వినాయక చవితి అయిపోయి పెద్ద ఎత్తులో మేము
ఎంతమంది?
దీనిగా నా సర్వీస్
అట్లా కాదు, అట్లా కాదు. వినాయక చవితి కాదులే నాగార్జున, వినాయక చవితి కాదు. 1వ తేదీకి వాళ్ళు ఎన్ని తప్పులు చేస్తారో చేయని, 1వ తేదీకి మళ్ళా పెన్షన్లు ఇస్తారు.
అవును.
ప్రతి గ్రామంలో కూడా మన వాళ్ళు ఎవరెవరు ఉండారో, ఎక్కడెక్కడ ఎవరెవరిని తీసేసినారనే లిస్టు తయారు చేయండి. వీళ్ళందరితో ఒక మీటింగ్ పెట్టుకుందాం. పెట్టుకొని ఒక ధర్నా ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం.
ఇదైతే చాలా అన్యాయం, చాలా అన్యాయం సార్ ఇది.
ఇది చెప్తాడు అన్న, చెప్తాడు ఇది.
1వ తేదీకి తెలుస్తుంది.
అప్పుడు
2 నెలలది రావాలన్న. 1వ తేదీ అయితే 2 నెలలకు సంబంధించి పింఛన్ రావాలి. ఎందుకంటే లాస్ట్ మంత్ వచ్చి పింఛన్ ఇవ్వకుండా నిలిపేసినారు.
లేదా ఇచ్చినారా?
లేదు, ఇవ్వలేదు.
ఇవ్వలేదా?
కొంతమందికి ఇవ్వలేదు. కొంత మీరు
ఆ నుంచి స్టార్ట్ అయింది ఇది.
లే, నోటీస్
అన్న ఏం చెప్తారంటే ఇంకో ఈ 1వ తేదీ చూద్దాం, చూసిన తర్వాత మేము ప్రణాళిక తయారు చేద్దాం.
ఏముందిలే ఇంకా. వారం రోజులు.
వారం రోజులు ఈ 1వ తేదీకి వాళ్ళు పెన్షన్ స్టార్ట్ చేసి పంచుతారు.
అయిపోయింది.
మధ్యాహ్నానికో సాయంత్రానికి క్లోజ్ అయిపోతాయి. ఆ రోజు అన్ని విషయాలు బయటకు వస్తాయి.
కొంచెం వెనక్కి జరుపుకోనా?
ఎవరు ఏమైనా
అన్ని గ్రామాల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మీరు ఎవరి మండలంలో వాళ్ళు ఏ గ్రామంలో ఒకటే, రెండా, మూడా, 10, 12 ఎన్ని తీసినారో చూద్దాం.
పేర్లు అంతా రాసుకొని
దాని ప్రకారం మనం చేద్దాం. ఏమొద్దులే.
నువ్వు బాగుండాలని కోరుకుంటేది అన్న.
అట్లాంటివి
లే, లే, పెట్టుకోండి.